మాజీ ప్రధానమంత్రి కాంగ్రెస్ సీనియర్ నాయకులు మన్మోహన్ సింగ్ గారి సంతాప కార్యక్రమాన్ని ఇచ్చేసిన పెద్ద అంబర్పేట్ చైర్పర్సన్ రాజుగారు కాలనివాసులు చాలా ఘనంగా నివాళులు అర్పించారు.
నగర్ కాలనీ మాది వాస్తవం. ఎనిమిదో వార్డు మాది పండగల రాజు చైర్మన్ గారు మా వార్డు. ఆయన ఆధ్వర్యంలో ఈ మన మన్మోహన్ సింగ్ గారు కురువృద్ధుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆయన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం చాలా బాధాకరం. మా హనుమాన్ నగర్ కా కాలనీ వాస్తవ్యం అందరం కలిసి చాలా బాధపడుతున్నాం. మన్మోహన్ సింగ్ గారికి సంతాపం తెలుపుతున్నాం. ఆయన చేసిన సేవ దేశం దేశం ఎంతో సేవ చేసిండు మన్మోహన్ సింగ్ గారు, ఆర్థిక నిపుణుడు.
మున్సిపాలిటీ మరి ఎయిత్ వార్డు ఈరోజు మా పండగల రాజశ్రీ గారు, చైర్మన్ చైర్పర్సన్ గారు మరి హనుమాన్ నగర్ కాలనీలో మన మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి ఈరోజు మరణాన్ని చింతిస్తూ మేము ఈరోజు ఈ సందర్భం సంతాప సభ తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మా కాలనీకి కూడా డెవలప్ విషయం మీద కూడా కాలనీ వాసులం అందరము మరి చైర్మన్ గారికి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మరి ఈరోజు చెప్పుకునే విషయం కాకపోవచ్చు, కానీ మరి డ్రైనేజ్ సమస్య కూడా మరి కొంతమేరకు మాకు ప్రారంభోత్సవం జరిగింది. సరే, ఈ సందర్భంలో చెప్పడం ఇష్టం లేదు, బాధాకరమైన విషయము. మన గొప్ప నాయకుడిని కోల్పోవడం జరిగింది కాబట్టి ఈరోజు ఆ ముచ్చట మాట్లాడము.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.